యుధిష్ఠిర ఉవాచ. ఇక్కడ ఆరు ప్రశ్నలు వేస్తాడండి ధర్మరాజు భీష్ముణ్ణి. కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువంతః కం కమర్చ్యంతః ప్రాప్నుయుర్మానవాశుభం. ఇక్కడ అడుగుతున్న దానికి ఈ అడిగినటువంటి వాడి శంకర భాష్యం చూడండి. కిమేకం, కిమేకం దైవతం. ఇక్కడ దైవతం అనేటటువంటి మాట ఏమర్థం తీసుకోవాలంటే దేవ ఇత్యర్థ. కిమేకం దైవతం అంటే ఒకే ఒక్క దేవుడు ఎవరు? ఇందులో ఇక్కడ దానికి వ్యాకరణ వాక్యాలు కూడా రాస్తుంటారండి. స్వార్థే తద్ధిత ప్రత్యయ విధానాది. ఈ వ్యాకరణం వచ్చినా అక్కడ అవసరం లేకపోతే మొదలు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ లోకే, లోకే అంటే ఆ లోకన హే లోకన హేతుభూతే సమస్త విద్యాస్థానే ఉక్తం. లోకే అంటే లోకంలో మామూలుగా అర్థం వచ్చేస్తుందండి. లోకం అంటే ఏదో లోకంలో అని అక్కడ అర్థం కాదండి. లోకన హేతుభూతే, లోకన హేతుభూతం అంటే ఇక్కడ లోకనము అంటే చూసుట, చూడడం అంటే భౌతికమైనటువంటి నేత్రాలతో చూడడం కాదండి. మామూలుగా జ్ఞానముతోటి తనకు పొందినటువంటి బుద్ధితోటి వీటి లోకన హేతుభూతి అంటే సమస్త విద్యాస్థానే ఉక్తం. సమస్తమైనటువంటి విద్యాస్థానాల్లో చెప్పబడినటువంటి పద్ధతుల్లో అక్కడ మొత్తం ఇన్ని అంటే అర్థం ఏంటంటే మొత్తం అన్ని శాస్త్రాల్లోనూ కూడా, అన్ని వేద భాగాల్లోనూ కూడా, అన్ని వేద శాఖలోనూ కూడా చివరికి చూడగా చూడగా కిమేకం దైవతం, ఏ దేవుని గురించి చెప్పడం జరిగింది. ఇది ప్రథమ, ఇది ప్రథమ ప్రశ్న, ఇది మొదటి ప్రశ్న అండి. తర్వాత కిం కిం వాప్యేకం పరాయణం తస్మిన్ లోకే, తస్మిన్ లోకే అంటే ఆ లోకంలో, లోకం అంటే ఇక్కడ మొత్తం సమస్త జ్ఞాన రాశిలోనూ కూడా ఏకం పరాయణం చ కిం. పరాయణం అంటే ఇక్కడ చెప్తున్నారండి, అంటే అటువంటి ఏకం పరాయణం అల్టిమేట్ ఏమిటి? పరం అయనం ప్రాప్తవ్యం స్థానం పరాయణం. ఇక్కడ పరాయణం అని మామూలుగా మనం వాడుతుంటాం. పరాయణం అని మాట చెప్తారు. పరం అయనం ప్రాప్తవ్యం స్థానం. పరం అంటే సుప్రీం, అయనం అంటే స్థానము. అన్నిటికంటే చాలా గొప్ప స్థానం ఏదయ్యా? పొందదగినటువంటి ప్రాప్తవ్యం, పొంది తీరవలసినటువంటిది. ప్రాప్తవ్యం అంటే పొందవలసినటువంటిది. చాలా ఉంటాయి మనం వెళ్ళగలిగినటువంటి, వెళ్ళేటటువంటి, పొందేటటువంటి. కానీ పొంది తీరవలసింది ఏమిటి? పొంది తీరడం అంటే తప్పకుండా పొందవలసింది ఏమిటంటే పరమయనం అర్థం వస్తుందండి. దాని పేరు పరాయణం. అక్కడ అటువంటిది, అటువంటి లో ఈ లోకంలో తస్మిన్ కస్మిన్ ఆ తస్మిన్ లోకే ఈ సమస్త విద్య స్థానముల చేత బోధించబడేటటువంటి అంత విషయాల్లోనూ కూడా చివరికి దేన్ని పొందాలయ్యా మనం? తర్వాత యదాజ్ఞయా ప్రవర్తంతే సర్వే యస్మిన్ అధిగతే హృదయ గ్రంథి భిద్యతే.
ఇక్కడ యదాజ్ఞయా ప్రవర్తంతే సర్వే, సర్వే సమస్త జీవరాశులు కూడా యద్ ఆజ్ఞయా ప్రవర్తంతే ఎవరి ఆజ్ఞ అనుసరించి ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక్కడ అదండి. అంటే యస్మిన్ అధిగతే ఎవరిని పొందితే హృదయ గ్రంథి భిద్యతే. మనకి ఈ దీని మీద వెంటనే వేదాంతంలో ఉండేటటువంటి మనకి ఉపనిషత్తులో ఉన్న వాక్యాన్ని వెంటనే అక్కడ కొటేషన్ ఇస్తారండి. హృదయ గ్రంథి అంటే అది భేదనం అయినప్పుడు మాత్రమే మోక్షం లభిస్తుందని. అంటే అనుమానాలు పటాపంచీలు అయిపోవాలంటామే ఆ మాట. హృదయ గ్రంథి భిద్యతే అంటే అనుమా ఎవరిని పొందినంత మాత్రం చేత సమస్తమైనటువంటి సంశయములు కూడా పక్కకి వెళ్ళిపోతాయో ఆ మాట చెప్పడానికి వెంటనే కొటేషను. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. ఇది ముండకోపనిషత్తులో వాక్యం అండి. ఇది ఇతి శృతి అంటుంటారు. శృతి అంటే వేదములు, అంటే సంహితలు, బ్రాహ్మణములు, ఆరణ్యకములు, ఉపనిషత్తులు, ఇవన్నీ ఎక్కడ వచ్చినా కానీ శంకరుల యొక్క మామూలు పారిభాషిక పద్ధతి ఏమిటంటే ఇతి శృతి అని వేదంలో చెప్పారయ్యా అని అంటుంటారు. వెంటనే అది ఇక్కడ భిద్యతే హృదయ గ్రంథి. హృదయ గ్రంథి అంటే గ్రంథి అంటే ముడి, హృదయ గ్రంథి అంటే హృదయం అక్కడి నుంచి విచ్చుకుని భిద్యతే భేదించబడింది. ఛిద్యంతే సర్వ సంశయ సమస్తమైనటువంటి సంశయములు ఛిద్యంతే ఛేదించబడతాయి. క్షీయంతే చాస్య కర్మాణి, ఒక జీవుణ్ణి శాశ్వతంగా బంధనంలో పడేసేది ఏమిటంటే కర్మలు. కర్మలు చేసి ఉండడం వల్ల కర్మ ఫలాలు, ఆ కర్మ ఫలం ఉన్నంత వరకు మోక్షం అనేటటువంటిది పొందడం సాధ్యం కాదు. కానీ ఒక్కసారి పరమాత్మ అనుగ్రహం కలిగితే ఆ కర్మ బంధాన్ని సమస్తాన్ని కూడా అతను ధ్వంసం చేస్తాడు. అతని కర్మలన్నింటి కూడా క్షీణతను పొందిస్తాడు. అంటే పాపం కర్మలన్నీ కూడా క్షీణిస్తాయి. క్షీయంతే అంటే క్షీణిస్తాయి. ఎప్పుడు? తస్మిన్ దృష్టి పరావరే. పరావరి అంటే అందరికంటా కూడా గొప్పవాడైనటువంటి శ్రీ మహావిష్ణువుని దృష్టి సతి చూసిన, అంటే శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం అయితే చాలు. ఇది దీన్ని ఏమంటారంటే తస్మిన్ దృష్టి అంటే ఇక్కడ సతి సప్తమి అంటారండి. సప్తమి విభక్తి కనిపిస్తూ ఉంటుంది, కానీ అక్కడ ప్రథమ విభక్తి అర్థం తీసుకుంటాం. శ్రీ మహావిష్ణు ఇక్కడ అంటే శ్రీ మహావిష్ణువు అంటే సహా దృష్టసన్, శ్రీ మహావిష్ణువు దర్శనం అవగానే ఎటువంటి వాడు సమస్తమైనటువంటి జీవరాశులను కూడా అత్యున్నతుడైనటువంటి ఆ శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం పొందడంతో ఇవన్నీ జరుగుతాయి. హృదయ గ్రంథి భేదిస్తుంది, సమస్త సంశయాలు కూడా ఛేదిస్తాయి, తర్వాత కర్మలన్నీ కూడా క్షీణతను పొందుతాయి. ఇవన్నీ కూడా జరిగేటట్టు ఆ మాట ఇక్కడ చెప్తున్నారు ఆయన. యస్మిన్ అధిగతే ఎవరిని పొందడం జరిగితే హృదయ గ్రంథి భిద్యతే, ఇది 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 శృతే. తర్వాత నెక్స్ట్, యస్య విజ్ఞాన మాత్రేణ ఆనంద లక్షణ మోక్ష ప్రాప్యతే. యస్య విజ్ఞాన మాత్రేణ, ఎవని యొక్క తెలి తెలివి కలిగినంత మాత్రం చేతే, అంటే ఎవరిని తెలుసుకున్నంత మాత్రంలోనే, ఇంకా ఎటువంటి వాడు అతను, ఆనంద లక్షణ మోక్ష ప్రాప్యతే, ఆనందమే లక్షణముగా కలిగినట్టు. మోక్షం అంటే ఏమిటయ్యా? బంధముల నుంచి విడిపోవుట. అంటే బంధము నుంచి విడిపోతే ఏమైంది? ఆనందం కలుగుతుంది. పరాయణం అనే మాటకి ఎంత దూరం తీసుకెళ్తున్నారు? పరాయణం అంటే మోక్షము అని అర్థం తీసుకొచ్చారు. ఇంకంతేకాదు, యద్ విద్వాన్ న బిభేతి కుతశ్చన యత్ ప్రవిష్టస్య న విద్యతే పునర్భవః యస్య చ వేదనాత్ తదేవ భవతి బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి ఇతి శృతేః. ఇంకా పరాయణానికి ఇంకా వివరణ అవ్వలేదండి. యద్ విద్వాన్, ఏది తెలుసుకున్నటువంటి వాడు ఎవరైతే ఉంటాడో, కుతశ్చన ఏ పక్క నుంచి కూడా నా బిభేతి భయపడడు, అంటే దేన్ని చూసి భయపడ్డు. ఎప్పుడు? యద్ విద్వాన్, ఏది తెలుసుకున్నటువంటి వాడై ఉంటాడో, ఏది తెలుసుకుంటే ఎక్కడి నుంచి కూడా భయం ఉండదు అని అర్థం వస్తుందండి. యద్ విద్వాన్ నా బిభేతి కుతశ్చన, కుతశ్చన అంటే ఏ వైపు నుంచి కూడా, ఏ వైపు నుంచి అతని భయం అనేది అతనికి లేదుట. ఎప్పుడు? ఆ విషయాన్ని తెలుసుకుంటే. ఏ విద్వాన్ అంటే పరమేశ్వరుని, పరమాత్మ గురించి తెలుసుకుంటే. తర్వాత ఇంకా ఎటువంటిది, యత్ ప్రవిష్టస్య, ఎవనిలో ప్రవేశిస్తే పునర్భవ న విద్యతే. పునర్భ భవము అంటే పుట్టుక, జన్మ, పునర్జన్మ న విద్యతే ఉండదు, తెలియదు, అంటే పునర్జన్మ అనేది లేదయ్యా అని చెప్పడం అనమాట. ఎవరిలో ప్రవేశిస్తే, శ్రీ మహావిష్ణువులో ప్రవేశించడం అంటే కాన్సెప్చువల్గా శ్రీ మహావిష్ణువే నిత్యం ధ్యానం చేసుకుంటూ ఉంటే, శ్రీ మహావిష్ణు యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయనతోటే మనం ఉండడం సాధ్యమైతే ఎప్పటికైనా, అప్పుడు మరి పునర్జన్మ అనేది ఉండదు. ఇంకా యస్య చ వేదనాత్ తదేవ భవతి. యస్య చ వేదనాత్, వేదన అంటే బాధన కాదండి, వేదనము అంటే తెలుసుకొనుట. ఎవరిని తెలుసుకొనుట చేత తదేవ భవతి, ఏది తెలుసుకుంటాడో అదే అయిపోతాడు ఇతను. అదే ఎలాగే దానికి ఏమైనా వాక్యం ఉందా? వెంటనే మళ్ళీ వేదన చేస్తున్నారండి. బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి. పర ఇక్కడ ద్వితీయ విభక్తి బ్రహ్మవేద అంటే పరబ్రహ్మమును వేద తెలుసుకున్నటువంటి వాడు బ్రహ్మైవ భవతి, బ్రహ్మయే అయిపోతాడు. బ్రహ్మను తెలుసుకున్నటువంటి వాడు పరబ్రహ్మమే అయిపోతాడు. మనకు ఉన్నటువంటి ఇక్కడ గొప్ప వాక్యం ఏంటంటే, మన మహర్షులు, యోగీశ్వరులు, సిద్ధ పురుషులు వీళ్ళందరూ కూడా దేవతల్లో కూడా కొంతమంది ఎవరైతే పరబ్రహ్మ యొక్క అనుగ్రహాన్ని పొందారో సంపూర్ణంగా వాళ్ళందరూ కూడా పరబ్రహ్మ స్వరూపములే. ఇది చెప్పేటటువంటి మనకి మళ్ళీ ఉమ్మ ముండకోపనిషత్తులో వాక్యం వస్తుందండి. ఇది శృతే, ఇది కూడా వేదం నుంచి వాక్యమేనయ్యా. అంటే పరాయణం. ఈ పరాయణం అనే మాట ఇంత దూరం తీసుకొస్తున్నారండి, ఇంకా అవ్వలేదు. యద్విహాయ అపరః పంథా నృణాం నాస్తి.
మోక్షం పొందాలంటే ఏమన్నా నాలుగైదు మార్గాలు ఉన్నాయేమో, ఇది ఒక మార్గం కావచ్చు అని అంటావేమో, అలా ఏం లేదు. యద్విహాయ దేనిని విడి, విహాయ అంటే విడిచిపెట్టి, అపరహ పంథ పంథ ఇంకొక మార్గము నృణా మనుషులకి నాస్తి లేదు, అంటే ఇది తప్ప ఇంకో గత్యంతరము లేదు. నేను ఈ వేళ కాదు కొన్నాళ్ళు పోయింది ఆల్టర్నేటివ్ మార్గంలో పెడతాను, అలాంటి ఏ ఇంకో మార్గం లేదు. ఆ వాక్యం ఎక్కడ మళ్ళీ వెంటనే వేదం నుంచి కొటేషన్ ఇస్తారు. నాణ్య పంథ నాణ్య పంథ విద్యతే యనాయ, మనం పురుష సూక్తంలో వస్తున్నాడు ఇది. నా అన్య పంథ విద్యతే అయనాయ, అయనము అంటే గమనం, ఇందాక చెప్పినాం పరాయణంలో అయనం అనే మాట విన్నాం. ఆ అయనం పరాయణాయ అంటే ఈ పరబ్రహ్మ మోక్షమును పొందుటకు అన్య పంథ న విద్యతే, వేరొక మార్గము ఇంతవరకు ఎవరికి తెలియదు అంటే లేదు అని అర్థం. ఇది శృతే తదుక్తం. ఇన్ని లక్షణాలు కలిగినటువంటి దాన్నే ఏమంటారయ్యా, ఏకం పరాయణం. అటువంటి సుప్రీం గోల్ అని అనుకుందాం. లోకే తత్కిం, అటువంటి లోకంలో అది ఏమిటి? ఇది ద్వితీయ ప్రశ్న. ఇప్పటికీ రెండో ప్రశ్నని మనకి వారు వివరించారు. పరాయణం అనేస్తే వెంటనే గబగబా అర్థమైపోయింది. పరాయణం అంటే ఏదో చాలా ఒక్క మాటలో అనుకుంటే సరిపోయి ఎన్ని లక్షణాలు ఉన్నాయో చూడండి. ఒక్కసారి మళ్ళీ వెనక్కి వెళదాం, ఎక్కడ ఏమేమో చూసామో చూడండి. పొందవలసినటువంటి స్థానము, సమస్తమైనటువంటి జీవరాశులు ఎవరి చేతనైతే ప్రవర్తిస్తుంటారో వారు, ఏది తెలిస్తే హృదయ గ్రంథి భేదిస్తుందో, ఏది తెలిస్తే ఆనందమైనటువంటి మోక్షం ప్రాప్తిస్తుందో, ఎక్కడ వెళితే భయం అనేది ఉండదో, అభయస్థితి కలుగుతుందో, ఎక్కడ పునర్జన్మ లభించ ఉండదో, ఎక్కడ మళ్ళీ అది తెలుసుకుంటే పరబ్రహ్మమే అవుతాడో, ఇంకా అది తప్ప ఇంకొక మార్గం లేదో, అది పరాయణం. అటువంటి ఆ ఒకే ఒక్క పరాయణము లోకే తత్ కిం, లోకంలో అటువంటిది ఏముందయ్యా? ఇది ద్వితీయ ప్రశ్న. తర్వాత ఇంకా మూడో ప్రశ్నకు వస్తున్నారని ఇది ధర్మరాజు అంటే కం కథమం దేవం స్తువంతః గుణకీర్తనం కుర్వంతః కం కథమం దేవం అర్చంతః బాహ్యం ఆభ్యంతరం వా అర్చనం బహువిధం కుర్వంతః మానవాః అంటే మనుసుతాః శుభం కళ్యాణం స్వర్గాపవర్గాది ఫలం ప్రాప్నుయు లభేరన్ ఇది పునః ప్రశ్నద్వయం. ఇది ప్రశ్నద్వయం అంటే రెండు ప్రశ్నలు ఉన్నాయి ఇందులో. ఎంచేతంటే కిమర్చంతః కిం, ఇక్కడ చూడండి తదుక్తం అయిపోయిన తర్వాత కం స్తువంతః అంటే ఎవరిని, ఏ దేవుణ్ణి, కం కథమం దేవం, ఈ దేవతలు చాలా మంది ఉన్నారు అందులో ఏ దే దేవుణ్ణి స్తువంతః స్తోత్రం చేయడం అంటే, స్తోత్రం అంటే ఏమిటంటే గుణ కీర్తనం, అతని యొక్క లక్షణములను సుగుణములను కీర్తించుట చేస్తూ, ఉండేటటువంటి వాడు ఏది అంటే మనం ఏ ఏ దేవుణ్ణి నిత్యము స్తోత్రం చేయాలి. మనం ఏం చేస్తామంటే స్తోత్రాలు పారాయణ అయిపోతుంటాయండి, ఏ టు జెడ్ లాగా పారాయణ ప్రారంభించామంటే మొదటి నుంచి చివరిదాకా వెళ్ళిపోతుంది. అర్థం మీద దృష్టి పెట్టుకో మామూలుగా మనం, కానీ అలా కాదు. గుణకీర్తనం, ఆయన గుణాన్ని మనం మననం చేసుకుంటూ పైకి ఉచ్చరించడాన్ని గుణకీర్తనం అంటారు. ఇంకా అయితే అది ఒక నోటికి సంబంధించిన పనే మనకి స్తోత్రం అనేది. కానీ అలా కాదు, అర్చన. అర్చన అంటే దృష్టి వస్తుంది, చేతులు వస్తాయి, మొత్తం మన మనస్సు యొక్క ఏకాగ్రత వస్తుంది. కం కథమం దేవం, ఈ దేవతలో ఏ దేవుణ్ణి అంటే which deva among the all the devas అని అర్థం వస్తుంది. అర్చంత అర్చన చేస్తూ, అర్చన చేయడం దాన్ని మళ్ళీ వెంటనే చెప్తున్నారు. అర్చన అంటే మామూలుగా మన గుళ్ళో అష్టోత్తర శతనామ పూజ ఇలాంటివి కాదండి. ఇంకా ఏంటంటే అందులో లోపల భావం వస్తుంది. బాహ్యం ఆభ్యంతరం వా, బాహ్యం అంటే బయట చేసేటటువంటి పూజ, ఆభ్యంతరం వా అంతరం అంటే లోపల, అభ్యంతరం అంటే ఇంకా లోపల, అభ్యంతరం బయట కానీ లోపల కానీ చేసేటటువంటి అర్జనం అది ఎన్ని రకాల బహువిధం కుర్వంతః అనేక విధములుగా చేసుకుంటూ ఉంటారు. దీని మీద ఎన్ని శ్లోకాలు ఉన్నాయో మనకి అర్చన మార్గం మీద ధ్యానం చేసుకుంటూ అర్చననే ధ్యానం చేసుకుంటూ చెప్పేట శ్లోకాలు అనేక ఉన్నాయండి. ఎవరయ్యా ఇలా చేసేది? మానవాహ. మానవాలు అంటే ఎవరు? మనుసుతాహ, మనువు చేత సృజించబడినటువంటి వాడు, మను యొక్క సంతానమైనటువంటి వాడు ఈ మానవులు. ఇటువంటి వాడు దీనివల్ల ఈ స్తోత్రం చేయడం వల్ల, ఈ అర్చన చేయడం వల్ల ఏమిటి వీళ్ళు పొందుతారు ఈ మనుషులు అంటే శుభం కళ్యాణం స్వర్గాపి స్వర్గాపవర్గాది ఫలం ప్రాప్నుయు. శుభం అంటే కళ్యాణం అంటే శుభప్రదమైనటువంటిది. ఇంకా ఎటువంటిది? స్వర్గము అపవర్గము, స్వర్గాపవర్గం అంటుంటాం. స్వర్గం అంటే మనకి పుణ్యం చేసిన తర్వాత దేహాంతం అయిన తర్వాత వెళ్ళేటటువంటి ఇంకొక లోకం. అపవర్గం అంటే మోక్షం అండి. అపవర్గం అంటే మోక్షం. ఇక్కడ స్వర్గము ప్లస్ స్వర్గ ప్లస్ అపవర్గ ప్లస్ ఆది, ఇంకా ఈ సుఖాలతో కూడినటువంటి స్వర్గలోకం కానీ, ఆనందమయమైనటువంటి మోక్షం కానీ, ఇంకా ఏమన్నా రకరకాల కోరికలు ఏవైతే ఉంటే జనానికి ఏదో సమస్యలు, రకరకాల సమస్యలు ఉంటూనే ఉంటాయి. ఆ సమస్యలు తీరడానికి పారాయణ చేసుకుంటూ ఉంటారు. అటువంటి ఫలం ప్రాప్నుయు పొందుతారు. ఎవరు? మానవాహ లభేరన్ పొందుతారు. ఇది పునః ప్రశ్నద్వయం. అంటే స్తోత్రం ఎవరిని చేయాలి అది ఒక ప్రశ్న, అర్చన ఎవరిని చేయాలి అని ఒక ప్రశ్న.